నెక్స్ట్ పునఃసంయోజక డిఎన్ఏ సాంకేతిక ప్రక్రియకు తోడ్పడేటువంటి అంశాల లోపల మనకు క్లోనింగ్ వాహకాలు కూడా లాస్ట్ క్లాస్ లోపల రెస్ట్రిక్షన్ ఎంజైమ్స్ చూసినాం. ఇప్పుడు క్లోనింగ్ వాహకాలు. క్లోనింగ్ వాహకాలు అంటే మనకి ఏదైనా ఒక విజాతీయ డిఎన్ఏ భాగాన్ని అతిథేయిలోనికి చొప్పించడానికి ఉపయోగపడేటువంటి డిఎన్ఏ భాగాన్ని లేదా వాహకాన్ని భాగాన్ని మనం క్లోనింగ్ వాహకంగా చెప్పుకుంటాం. అంటే విజాతీయ జన్యు భాగాన్ని డిఎన్ఏని అతిథేయిలోనికి చొప్పించడానికి తోడ్పడేటువంటి అంశాన్ని మనం ఇక్కడ క్లోనింగ్ వాహకాలు అంటాం. అలాంటి డిఎన్ఏ భాగాలు మనకు ప్లాస్మిడ్లు కానీ, బ్యాక్టీరియోఫాజ్లు కానీ, ఇంకా క్యాస్మిడ్లు కానీ చెప్పుకోవడం. క్యాస్మిడ్ అంటే ఫాజ్ రేణువుల్లో కాజ్ స్థానానికి ప్లాస్మిడ్ అనేటువంటిది అతుక్కొని ఉంటే దాన్ని మనం క్యాస్మిడ్ అని పిలుస్తాం. ప్లాస్మిడ్ అనేటువంటి దాన్ని గమనిస్తే బ్యాక్టీరియా కణంలో కేంద్రక డిఎన్ఏ కాకుండా అదనంగా ఉండేటువంటి డిఎన్ఏనే మనం ఇక్కడ ప్లాస్మిడ్ అంటాం. బ్యాక్టీరియోఫాజ్ అనేటువంటిది ఒక వైరస్, కాస్మిడ్ అనేటువంటిది కూడా ఒక వైరస్ లాంటిది ఇక్కడ చెప్పుకోవడం. ఫాజ్ రేణువులో భాగంగా అది కాస్థానానికి ప్లాస్మిడ్ అనేటువంటిది అతుక్కొని ఉండేటువంటిది. అయితే వీటిని వాహకాలుగా ఎందుకు ఉపయోగిస్తారంటే అవి సాధారణంగా స్వయం ప్రతికృతికి జరుపుకునేవిగా, ఇతర కేంద్రక డిఎన్ఏతో సంబంధం లేకుండా వాటి యొక్క సంఖ్యని వృద్ధి చేసుకునేవిగా వ్యవహరిస్తాయి ప్రధానంగా. అయితే ఇవే కాకుండా మనకు ఈ మధ్య కాలంలో కృత్రిమ ప్లాస్మిడ్లు కూడా వినియోగిస్తున్నారు. అందులో భాగంగా ఒకటి PBR322 అంటే బాలివర్ మరియు రోడ్రిడ్జ్ అనేటువంటి శాస్త్రవేత్తల పేరు మీదుగా మనకు ప్లాస్మిడ్ BR322గా మనకు వాటికి నామకరణం చేశారు. అదే రకంగా PUC 119 మరియు PUC 101 అంటే ఇదేంది UC అంటే మనకు కాలిఫోర్నియా యూనివర్సిటీ పేరు మీదుగా వాటికి ఈ రకంగా నామకరణం చేశారు. అంటే ఇవి కృత్రిమంగా తయారు చేయబడినటువంటి ప్లాస్మిడ్లు, వీటిని మనకు వాహకాలుగా వినియోగించుకోవడానికి ఉపయోగిస్తారు. మనకి ఎగ్జాంపుల్ ఇది 2 మార్క్స్ క్వశ్చన్ అడుగుతాడు, ఇది కృత్రిమ ప్లాస్మిడ్లు ఏవి అని కూడా మనకు అడగచ్చు. అదే ఇక ఇది క్లోనింగ్ వాహకంగా అది బ్యాక్టీరియోఫాజ్ కానీ లేదా ప్లాస్మిడ్ కానీ క్యాస్మిడ్ కానీ ఉపయోగించాలంటే, అంటే ఏదైనా వాహకంగా వినియోగించాలంటే ఆ వాహకానికి ఉండవలసినటువంటి మనకు లక్షణాలు ఏంది అనే దాన్ని గమనిస్తే ఫస్ట్ వన్ ORI ప్రతికృతి ఆవిర్భావం అనేటువంటిది ఖచ్చితంగా ఉండాలి. అంటే ప్రతికృతి ప్రారంభ స్థానం అనేటువంటిది ఖచ్చితంగా ఉండాలి. ఆ ప్రతికృతి ప్రారంభ స్థానం నుంచే అది రెండు పాయలుగా విడిపోతుంది అని తిరిగి ఆ పోచలు ఒక్కొక్కటి సంశ్లేషణ చేసుకుంటాయని గత లాస్ట్ క్లాస్ లోపల మనం గమనించాం. ఆ రకంగా ఓఆర్ఐలు ఎక్కువ సంఖ్యలో ఉంటే, అంటే ఎక్కువ డిఎన్ఏ భాగాలను ఉత్పత్తి చేయడానికి ఎక్కువ నకళ్ళను తయారు చేయాలంటే ఎక్కువ ఓఆర్ఐలు అనేటువంటి అవసరమవుతాయి. అంటే ఓఆర్ఐ స్థానాలు ఎన్ని ఉంటే అన్ని వాటి యొక్క సంఖ్యని వృద్ధి చేసుకునేవిగా వ్యవహరిస్తాయి. కాబట్టి ప్రతికృతి ఆవిర్భావం అనేటువంటిది మనకు ఎంత సంఖ్యలో ఉంటే అంత సంఖ్యలో డిఎన్ఏ నకలు అనేటువంటి ఉత్పత్తి చేయడం జరుగుతుంది ఆ వాహకం. ఇంకా వర్ణం చేయదగ్గ మార్కర్ జన్యువులు, ఇక్కడ వర్ణం చేయదగ్గటువంటి మార్కర్ జన్యువులు అనేటువంటి మీరు గమనిస్తే ఇక్కడ ఆంపిసిలిన్కు నిరోధకత కలిగినటువంటిదిగా, అదే రకంగా టెట్రాసైక్లిన్కు నిరోధకత కలిగినటువంటిదిగా దీంట్లో ఓఆర్ఐ అనేటువంటిది ఖచ్చితంగా ఉండి మనకు భిన్నమైనటువంటి ఇది వాటి సంకేతాలుగా మార్కర్లుగా ఒక్కొక్క లక్షణాన్ని నిర్దేశించేదిగా ఆ జన్యు భాగాలు విస్తరించి ఉంటాయి. వాటిని మనకు వర్ణం చేయదగ్గ మార్కర్లు అంటే ఆ లక్షణాన్ని గుర్తించి వాటిని వృద్ధి చేసుకునేదిగా వ్యవహరించవచ్చు. అందులో ఇవి రెస్ట్రిక్షన్ ఎంజైమ్ పేర్లు చుట్టూ రాసినటువంటి SAL1, BAM H1, HIND3, CAL1, EcoR1, PUV1, అదే రకంగా SAT1 అనేటువంటి రెస్ట్రిక్షన్ ఎంజైమ్స్. ఆ రెస్ట్రిక్షన్ ఎంజైమ్లలో ఉండేటువంటి మనకు మార్కర్ జన్యువులు చూడండి, వీటిలో మనకు ఆంపిసిలిన్ నిరోధకత కలిగినటువంటిది ఉంటుంది. BAM H1 SAL1 లోపల మన PBR 3222, అదే రకంగా PUV2 లోపల రూప్, అంతే ORI అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. అంటే ఒకటి కంటే ఎక్కువ, ఒకటే లేదు, ఒకటి కంటే ఎక్కువ మార్కర్లు అంటే వాటిని గుర్తించేటువంటి స్థానాలు ఆ మార్కర్ పైన ఉండాలి. అంటే ఆ వాహకం పైన మనకు ఆ లక్షణాన్ని గుర్తించేటువంటి లేదా వాటిని నిరోధించేదిగా లేదా అభివృద్ధి చేసేది అంటే ఏదో ఒక లక్షణాన్ని గ్రహించే సామర్థ్యం కలిగినటువంటి మార్కర్లు ఆ ప్లాస్మిడ్కు లేదా ఆ వాహకానికి ఖచ్చితంగా ఉండాలి. ఇంకా క్లోనింగ్ స్థానాలు, క్లోనింగ్ జరగడం అనేటువంటిది క్లోనింగ్ స్థానం ఒకే ఒకటి ఉండాలి. ఒకటి కంటే ఎక్కువ క్లోనింగ్ స్థానాలు ఉంటే, ఒకటి కంటే ఎక్కువ క్లోనింగ్ స్థానాలు ఉంటే మనకు కావలసినటువంటి లక్షణం అందులో అభివృద్ధి చెందిందా లేదా అనేటువంటిది గుర్తించడం కష్టమవుతుంది. కాబట్టి క్లోనింగ్ స్థానం అనేటువంటిది ఒకటిగానే ఉండాలి. ఇంకా అనుభారం అనేటువంటిది ఆ వాహకానికి అనుభారం అనేటువంటిది తక్కువగా విస్తరించి ఉండాలి. ఇంకా మొక్కలు జంతువుల లోపల మనకు జన్యువులను క్లోనింగ్ జరిపేవిగా విస్తరించి ఉండాలి. అంటే మొక్కల్లో మరియు జంతువుల్లో రెండింటిలో కూడా మనకు ఆ వాహకాలుగా వినియోగించేవిగా ఉండాలి. దానికి ఎగ్జాంపుల్గా మనకు అగ్రోబ్యాక్టీరియం ట్యూమిఫేసియం లేదా ట్యూమిఫేసియస్ అనేటువంటి బ్యాక్టీరియా నుంచి వేరు చేయబడినటువంటిది టిఐ ప్లాస్మిడ్. టిఐ ప్లాస్మిడ్. ఈ టిఐ ప్లాస్మిడ్ అనేటువంటిది ద్విదళ బీజ మొక్కల లోపల, ద్విదళ బీజ మొక్కల్లో వర్ణాన్ని, ఇది వ్రణాలను ప్రేరేపించేవిగా, అంటే మనకు బుడిపెల్ లాంటి నిర్మాణాలను మనకు వ్రణాలు అంటే గడ్డలు ప్రేరేపించేవిగా మనకు ఈ టిఐ ప్లాస్మిడ్లు అనేటువంటి వ్యవహరిస్తాయి. అందులో ఉండేటువంటి జన్యు భాగాలు. అయితే ఈ టిఐ ప్లాస్మిడ్ ఈ వ్రణాలను జంతువుల లోపల మనకు వచ్చేలాగా చేస్తుంది. అదే రకంగా మనకు మానవుల్లో కూడా మనకు రిట్రోవైరస్ లాంటివి, రిట్రోవైరస్, ఇది రిట్రోవైరస్ జాతికి చెందినటువంటి తరగతి చెందినటువంటిది ఏది, ఎయిడ్స్ వ్యాధి కలిగినటువంటి హెచ్ఐవి వైరస్ లోపల, హెచ్ఐవి వైరస్ వల్ల ఏది, హెచ్ఐవి వైరస్ వల్ల ఎయిడ్స్ వ్యాధి వస్తుంది కదా. ఈ హెచ్ఐవి వైరస్ల లోపల మనకు ఈ రిట్రో వైరస్లలో ఈ జన్యు పదార్థాన్ని టిఐ ప్లాస్మిడ్ని కనుక లోపల చొప్పించబడితే అక్కడ అది వ్యాధి కలిగించకుండా ఆ జన్యు భాగాల్లో మార్పు వచ్చి అక్కడ వ్రణాలు ఏర్పడడాన్ని, ఆ గడ్డలు ఏర్పడడాన్ని ప్రేరేపించడం వల్ల అక్కడ క్యాన్సర్కు కారకమవుతుంది. అంటే ఆ రిట్రో వైరస్లను నిరోధించేవిగా మనకు, అంటే ఒక వైరస్ వాటిలో మార్పు తీసుకొచ్చి వాటికి క్యాన్సర్ లేదా వ్రణాలను ఏర్పరచడానికి తోడ్పడేవిగా వ్యవహరిస్తాయి. అంటే మొక్కల్లో జంతువుల్లో రెండింటిలో కూడా మనకు క్లోనింగ్ జరిపేవిగా ఈ వాహకం అనేటువంటిది ఉండాలి. ఇది మనకు క్లోనింగ్ వాహకాలు. లాస్ట్ క్లాస్లో చెప్పినటువంటి రెస్ట్రిక్షన్ ఎంజైమ్స్ మరియు క్లోనింగ్ వాహకాలు, వీటి గురించినటువంటి మొత్తం సమాచారం మనకు 8 మార్క్స్ క్వశ్చన్ అడుగుతాడు. ఇది పునః సంయోజక డిఎన్ఏ సాంకేతిక ప్రక్రియకు తోడ్పడేటువంటి సాధనాలు ఏంటి అని, రెస్ట్రిక్షన్ ఎంజైమ్స్ మరియు క్లోనింగ్ వాహకాలు. రెస్ట్రిక్షన్ ఎంజైమ్స్ లోపల ఎలాంటి అంశాలు ఉన్నాయి, ఇంకా క్లోనింగ్ వాహకం లోపల ఎలాంటి వాటికి కావాల్సిన, వాటికి ఉండవలసినటువంటి లక్షణాలు ఏంటి అనేటువంటి వివరిస్తే చాలు 8 మార్క్స్ వస్తుంది. ఎక్కువ డయాగ్రామ్ అవసరం లేదు. ఒక ఇది PBR 322 ఒకటి వేస్తే సరిపోతుంది.